Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా జూలై మొదటి తారీఖు నుండి జూలై ముప్పై ఒకటవ తారీఖు, ఈరోజు ఆఖరి రోజు కదా, ఈ దినం వరకు కూడా ఈ నెలంతా కాపాడిన దేవుడు స్తుతించబడును గాక. Praise the lord. దేవుని బిడ్డలారా, ఆఖరి దినం జూలై మాసంలో చూడడానికి దేవుడు కృప చూపాడు. ఇంతకీ ఈ జూలై మాసంలో దేవుడు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నాడు ఈ ఆఖరి దినాన అని ఎదురు చూస్తున్నావు కదా. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును గురించి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రవచన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసి, ఆ వాగ్దానం నీవు నమ్మితే నీ జీవితంలో కూడా అది నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. ఏంట వాగ్దానం? అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఎంత అద్భుతమైన మాట అండి వాగ్దానం. యేసుక్రీస్తు కుడి పార్శ్వమున తండ్రైన దేవుడు ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో ఏనాడు కదల్చబడలేదు. Praise the lord. ఆమేన్. నీ జీవితానికి కూడా దేవుడి వాగ్దానం ఎందుకు ఇస్తున్నాడంటే, నీ కుడి పార్శ్వమును కూడా లేదా నీ పక్షమును కూడా నేనున్నాను, నీవు కూడా కదల్చబడవు అని యేసయ్య మాట్లాడుతున్నాడు. ఇంతవరకు బహుశా నువ్వు కదిలించబడ్డావేమో పరిస్థితుల ప్రభావాన్ని బట్టి. దేవుడు అంటున్నాడు, నేను నీ పక్షాన ఉన్నాను, నీవు కూడా కదల్చబడవు, నిత్యము నిలబడు సీయోను కొండవలె నేను చేస్తాను. కాబట్టి ఏ విషయంలో కదిలించబడ్డావో నాకైతే తెలియదు, కానీ ఇక మీదట దేవుడు అంటున్నాడు, కదల్చబడని నిత్యమైన సీయోను కొండవలె నేను నిలబెడతాను. ఏ పరిస్థితులు నేను ఇంతవరకు కదిలించాయి నాకు తెలియదు. దేవుడు అంటున్నాడు, ఇక నువ్వు కదల్చబడవు. ఎందుకో తెలుసా? నేను నీ పక్షాన ఉన్నాను. నీకున్నవి వేటిని బట్టి కాదు కానీ బిడ్డ, నేను నీ పక్షాన ఉన్నాను కాబట్టి నువ్వు కదల్చబడవు. కాబట్టి ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని ఈ ఆఖరి దినం నువ్వు నమ్మి ఆశీర్వాదకరంగా ఆగస్టు మొదటి తారీఖు అనగా రేపటి దినాన్ని నీవు నూతన మాసాన్ని ఎదుర్కోవడానికి ఆ దేవుడు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనక నేను కదల్చబడను అన్న వాగ్దానం జ్ఞాపకం చేసు. ఎంతమంది అయితే ఇక నేను కూడా కదల్చబడను, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు విరోధి ఎవడు, ఇక నేను కదల్చబడను అని ఎంతమంది అయితే నమ్ముతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని జూలై మాసం అంతా కదలక కాపాడినందుకు ఆయన నీకు మరొక్కసారి వందనాలు చెల్లిస్తూ వారందరినీ జ్ఞాపకం చేసుకోమని, ఆగస్టు మాసంలో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా వారిని ప్రవేశపెట్టమని, ఆగస్టు మాసాన్నంతా రానున్న నూతన మాసాన్ని దీవెనకరంగా చేయమని మరొకసారి జూలై కొరకై నీకు అన్ని విషయాలను చేసిన మేలు ఉపకారాలు బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.